జీ.డీ. నెల్లూరు మండలంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మండల బీజేపీ అధ్యక్షుడు బి ఆనందబాబు, నియోజకవర్గ ఇన్ఛార్జి రాజేంద్ర ఆధ్వర్యంలో శ్రీ అల్లి ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. టపాసులు పేల్చి భారీ కేక్ కట్ చేసి మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఐదు వందల మందికి అన్నదానం చేశారు. నాయకులు మాట్లాడుతూ మోదీ నేతృత్వంలో దేశం అభివృద్ధి పథంలో దూసుకెళ్తోందని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన మరోసారి ప్రధానమంత్రి అవుతారని విశ్వాసం వ్యక్తం చేశారు. వేడుకల్లో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
జై ఆనా పార్నా రా రా అట్నే రా. వేసుకుంటారా వేసుకుంటారా. రా రా రా.
బాబు ఏమ్మా ఆడికి నువ్వు ఎందుకు?